అందరికీ నమస్కారం. ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులకు భర్తీకి ప్రభుత్వం అనుమతి ఇచ్చినటువంటి ప్రధానంగా మనకు కనిపిస్తూ ఉంది. ఈ నియామకాలలో ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్నటువంటి అంశాన్ని సో ఎండి సజ్జనార్ సార్ ఈ విషయాన్ని తెల తెలపడం జరిగింది. ఆర్టీసీలో ఎప్పటి వరకు ఇప్పటి వరకు చాలా సంవత్సరాల వరకు కూడా కనీసం పది పదిహేను సంవత్సరాల నుంచి అసలు ఆర్టీసీలో ఉద్యోగాలు వేయలేదు. ఇప్పుడు ఈ సంవత్సరము ఆర్టీసీలో కూడా ఉద్యోగాలు వేయడానికి ప్రభుత్వము సన్నాహాలు చేస్తూ ఉంది. అందులో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులు మరి త్వరలోనే ఈ భర్తీకి ప్రాథమికంగా అనుమతించినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సో ఈ విషయాన్ని కూడా ఒక గవర్నమెంట్కు ఒక నిర్ణయం కూడా దీనిపైన నోటిఫికేషన్ రావడానికి కూడా ప్రధానంగా కనిపిస్తూ ఉంది. మొత్తం మీద అందులో కండక్టర్ పోస్టుల మరి ఏ పోస్టులు అనేది కూడా మనకు ఈ ఈ మంత్ ఎండింగ్ కల్లా మ్యాక్సిమం ఈ ఆర్టీసీలో ఉద్యోగాలు పడడానికి అవకాశం ఉంది. మరి ఇలాంటి ఉద్యోగ సమాచారం కోసం please subscribe channel and share friends. Thank you to all.